Hi friends, welcome to maheshkasa channel. ఈరోజు మన రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్ల జీతాలు సంబంధించిన తాజా సమాచారం మీకు తెలియజేస్తున్నాను. Present CFMS channel not working, the service cannot be reached. Show the image below. New update ఏంటంటే, ఈ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా జీతాలు జమ కాలేదని మనకు సమాచారం అందుతుంది. ఫ్రెండ్స్, మనకు తెలిసిన సమాచారం ప్రకారం సర్వర్ సమస్య వల్ల ఇప్పటికీ జీతాలు బిల్లు ఎస్టీఓ కార్యాలయం నుండి సబ్మిట్ కాలేదు. ప్రస్తుతం ఎస్టీఓ కార్యాలయంలో బిల్లు ప్రాసెస్ కావడం లేదని మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే మనకు తెలిసిన ఇంకో సమాచారం ఏంటంటే, ఈ రోజు నుండి వృద్ధులు, దివ్యాంగులు, వితంతులు, ఒంటరి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం నేటి నుండి పెన్షన్లు పంపించనుంది. Okay friends, please subscribe my channel maheshkasa. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అట్లాగే పక్కన బెల్ ఐకాన్ని నొక్కి, బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.